తెలుగుదేశం పార్టీ తూర్పు గోదావరి జిల్లా మహానాడు స్థానిక జేఎన్ రోడ్లో ఉన్న చెరుకూరి కళ్యాణ మండపంలో శుక్రవారం అట్టహాసంగా జరిగింది. రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆధ్వర్యంలో జరిగిన మహానాడుకు అన్ని నియోజకవర్గాల మంచి నాయకులు, కార్యకర్తలు తరలివచ్చారు. అన్ని నియోజకవర్గాల నుంచి నాయకులు, కార్యకర్తలు తరలివచ్చారు. టీడీపీ జోన్ టూ కోఆర్డినేటర్ మాజీ మంత్రి, రాష్ట్ర అటవీ కార్పొరేషన్ చైర్మన్ సుజయ్ కృష్ణ రంగారావు, ఎమ్మెల్యేలు Adireddy Vasu, Muppidi Venkateswararao, Maddipati Venkataraju, RUDA chairman Boddu Venkataramana Chowdary, Nidadavolu incharge Burugupalli Sesharao, Anaparthi T D P incharge Manoj Reddy, GUDA మాజీ చైర్మన్ గన్ని కృష్ణ, మాజీ M L C Adireddy Apparao, Settibalija corporation chairman Kudupudi Satyababu, Challa Shankarrao, Erra Venu, ఆ గొల్ల ఆళ్ల గోవింద్, దొండపాటి సత్యంబాబు తదితరులు హాజరయ్యారు.
జోహార్ ఎన్టీఆర్, జోహార్, జై తెలుగుదేశం.
మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మనమందరికీ కూడా పదవులు రావాలి, కష్టపడి పనిచేసిన వాళ్ళకి గుర్తింపు ఉండాలని ఆశించడం మీ అందరికీ కూడా అర్హత ఉందన్న విషయం మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇక్కడ ముఖ్యంగా మీరు గమనించవలసింది, చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ అన్ని విధాలా మనకున్న పరిస్థితుల్లోని మన కూటమి ఇతర పార్టీలతోని భాగస్వామ్యమైన పార్టీలతోని మరి వాళ్ళకి కూడా పదవులు ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ ప్రకారంగా ఇప్పటికే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి నాయకులకి ఎన్ని పదవులు ఇవ్వగలిగితే అన్ని పదవులు ఇవ్వటం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా ఇంకా కష్టపడి పనిచేసిన వాళ్ళు, పదవులు రావాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అది చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి దృష్టిలో ఉంది. తప్పనిసరిగా వాళ్ళందరికీ కూడా న్యాయం జరుగుద్దని ఈ సందర్భంగా వారి తరపున మీ అందరికీ కూడా మనవి చేస్తున్నాను.
అక్కడ ఇక్కడ కొట్టడం కాదు, కడప నరి రొడ్డుల మీద మనం అందరం కూడా తెలుగువాడి సత్తా ఏంటో చూపించాలి. ఐదు సంవత్సరాలు కూడా జెండా మోసిన కార్యకర్తలు చాలా ఇబ్బందులు పడ్డారు, చాలా అవమానాలు భరించారు, అనేకమైన వేధింపులు. అసలు ఈ జెండా మోయడానికే భయపడే రోజులు కూడా మనం చూసాం. అలాంటి పరిస్థితుల నుంచి ఈ రోజున అధికారంలోకి రావడం జరిగింది. కూటమి ఈరోజు కలిసికట్టుగా పార్టీని అధికారంలో తీసుకురావడం జరిగింది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పోరాటం మనం ఎప్పుడు కూడా మరవనిది. ఇందాకే పెద్దలు చెప్పినట్లుగా సంవత్సరం కావస్తా ఉంది, ఇంకా కేసులు, భయాలు ఇంకా చాలా ఉన్నాయి. నేను ఒకటే చెప్తా ఉన్నా, కేసులు ఉన్నాయి, దానికి సాక్ష్యం నేనే.
మొన్న నాకు ఎక్కడికో బయటికి వెళ్ళాలని అనుకుంటే కోర్టులోని అర్జీలు పెట్టుకొని నేను బయట విదేశాలకు వెళ్ళడానికి పర్మిషన్ పెడితే ఇప్పటికీ కూడా ఇవ్వని పరిస్థితులు ఉన్నాయి. కేసులు పోలా, ఆస్తులన్నీ ఇంకా అటాచ్మెంట్లోనే ఉన్నాయి. సంవత్సరం పూర్తవుతా ఉందని నేను ఎందుకు ఆలోచించట్లా? ఎందుకు ఆలోచించట్లేదంటే నేను కానీ నా తండ్రి కానీ పదకొండు రోజులే ఉన్నాం, కానీ మన తండ్రి సమానులు చంద్రబాబు నాయుడు గారు యాభై మూడు రోజులు జైల్లో పెట్టారు. అవి మర్చిపోతామా? ఆయన తనయుడు లోకేష్ గారు సుమారు ముప్పై పైన కేసులు ఉన్నాయి. ఆయనకి జరిగిన అవమానాలు అంతా ఇంత కాదు, అవన్నీ మర్చిపోతామా? ఆ ఇబ్బందులతో పోలిస్తే మన ఇబ్బందులు మర్చిపోతా ఉన్నాం. కానీ తప్పకుండా గుర్తు చేయాలి, గుర్తు చేద్దాం. నాయకుడికి తెలుసు, కార్యకర్తల్ని కుటుంబ సభ్యుల కింద భావించే తెలుగుదేశం పార్టీ నాయకత్వానికి తెలియలేదు అని అంటే అందే అది అవివేకం. తెలుసు, సరైన సమయంలో అది కూడా చేస్తారు, అది కూడా చేసి తీరుతారని కూడా మీ అందరికీ కూడా మరొక్కసారి తెలియచేసుకుంటూ,
ఇటు పోలవరం కానీ, గోపాలపురం కానీ, నిడదవోలు కానీ, కొవ్వూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి అందరూ కూడా ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళాలంటే కనుక రాజమండ్రి రావాలి. కానీ అక్కడ ఐదు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ప్రజలు అక్కడ ఉన్నారు కాబట్టి, బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి అందరూ ఉన్నారు కాబట్టి, అక్కడ ఏదైనా ఒక యాక్సిడెంట్ కానీ అత్యవసర కేసు కానీ వస్తే అక్కడ పిహెచ్సి నుంచి కొవ్వూరు వస్తుంది, కొవ్వూరు నుంచి రాజమండ్రి వస్తుంది, రాజమండ్రి నుంచి కాకినాడ పంపిస్తారు. ఈ లోపు పేషెంట్ ఈ మధ్యలోనే ఎక్కడో చోట చనిపోయేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి జిల్లా హాస్పిటల్ ఇప్పటికే ఓవర్లోడ్ అనే పరిస్థితి ఉంది. మెడికల్ కాలేజీ కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది కాబట్టి, కొవ్వూరు డివిజన్ హెడ్ క్వార్టర్గా ఉంది కాబట్టి దాని ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్ని వంద పడకల హాస్పిటల్గా చేయాలని చెప్పని ఇప్పటికే సంబంధిత మంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క జిల్లా మహానాడు సందర్భంగా మేజర్గా మా నియోజకవర్గం నుంచి ఈ యొక్క తీర్మానాన్ని రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మహానాడుకు పంపించాలని చెప్పని జిల్లా బాధ్యుల వారికి ప్రత్యేకంగా తెలియజేసుకుంటూ.
ఈ మధ్యకాలంలో అక్కడక్కడ కొంత కార్యకర్తలు కాస్తంత విశ్రమిస్తున్నట్టు కనిపిస్తున్నారు. అయితే నాకేమనిపిస్తుందంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్త, సరిహద్దుల్లో పోరాటం చేసే సైనికుడు ఇద్దరు ఒకళ్ళే. సైనికుడు కుటుంబాన్ని వదులుకొని, స్వేచ్ఛను వదులుకొని, స్వతంత్రాన్ని వదులుకుని, సుఖాలు వదులుకుని ఈ యొక్క దేశం కోసం సరిహద్దుల్లో రాక్షస మోకలు అడుగు పెట్టకుండా ఎలా అయితే పోరాటం చేస్తాడో కార్యకర్తలుగా మీది నాది అదే వృత్తి. అక్కడక్కడ కొన్ని ఇబ్బందులు ఉండొచ్చు, అక్కడక్కడ కొంత అసౌకర్యం ఉండొచ్చు, కానీ సరిహద్దుల్లో సైనికుడు ఒక్క ఐదు నిమిషాలు విశ్రమిస్తే దేశం ఎలా ధ్వంసమవుతుందో మన పరిస్థితి అంతే. ఐదేళ్ల పాటు ఒక విధ్వంసకర పాలన చూసాం, ఒక అరాచక పాలన చూసాం. మళ్ళీ భవిష్యత్తులో అలాంటి రాక్షసుడు అడుగెట్టకుండా ఉండాలంటే కార్యకర్తది నిరంతర శ్రమే.
ఒక టూరిజం హబ్గా రాజమండ్రి ప్రాంతం, మన జిల్లా ఎదగాలని చెప్పేసి ఈ ప్రభుత్వం కానివ్వండి, మన పార్టీ తరపున కానివ్వండి, చర్యలు తీ చేపట్టాలని చెప్పేసి ఒక తీర్మానం చేయడం జరుగుతుంది మన జిల్లా తరపు నుంచి. ఇక మా నియోజకవర్గం రాజానగరం నియోజకవర్గం దగ్గరికి వస్తే మొన్నే మేము మా మినీ మహానాడు చేసుకున్నాం. దాంట్లో ఐదు తీర్మానాలు చేసాం. ఆ తీర్మానాలన్నింటినీ కూడా ఇక్కడ ఆమోదింప చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
రెడ్ బుక్ పనిచేస్తుంది. ఏదైతే నారా లోకేష్ గారిని రెడ్ బుక్ అన్నాడో ఆ రెడ్ బుక్ అంతా పనిచేస్తూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు లోపలికి వెళ్తున్నారు. ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ అందరూ లోపలికి వెళ్తున్నారు. రేపో మాపో అక్కడ అధినాయకుడు ఉన్నాడు, మాజీ అధినాయకుడు, అతను కూడా లోపలికి వెళ్ళే లోపలికి వెళ్ళే అవకాశం ఖచ్చితంగా ఉంది.
ఎమ్మెల్యే వాసు ఉదయమే ఆరింటికి బయటికి వెళ్తాడు, నిరంతరం కష్టపడుతున్నాడు. దేనికోసం? మా కుటుంబాన్ని వరుసగా నాలుగు సార్లు గెలిపించినందుకు గాను. అదే కాకుండా మేము ప్రజాప్రతినిధిగా మా రుణం తీర్చుకోవాలనే భావంతో మీ ఎమ్మెల్యే వాసు గారు ఉన్నందుకే ఎప్పుడు కూడా మనం అండదండలు ఇస్తూనే ఉండాలి. కాబట్టి మేమందరం కూడా ఈ మహానాడు యొక్క ముఖ్య ఉద్దేశమే తీర్మానాలు చేశారు కొన్ని. ఆ తీర్మానాలు అన్నీ కూడా మనం స్టేట్ పార్టీ ఆఫీసుకు పట్టుకెళ్తాం. అక్కడ మనం వాటి మీద చర్చించి దాంట్లో ఏమున్నాయి, మనం ఏం చేసుకోవాలనే భావంతో మనం కృషి చేయాలని.